Welcome to Masth Fashion Guru. వీడియోని ఓపెన్ చేసి చూడండి, ఓపెన్ చెయ్యకుండా చూడొద్దు. స్క్రోల్ అవుతుంటే ఓపెన్ చేసి చూడండి. కింద లైక్ సింబల్ ఉంటుంది, లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసేసేయండి. హండ్రెడ్ లైక్స్ చేయండి ఈ వీడియోకి చాలు, ఎక్కువ కూడా వద్దు. హండ్రెడ్ లైక్స్ టార్గెట్. చూడండి ఎంత బాగుందో శారీ అసలు. సూపర్ సూపర్ ఆఫర్స్ పెడుతున్నాను మేడం, సూపర్ సూపర్ ఆఫర్స్ అసలు ఎంత బాగుందోనండి. ఆల్ ఓవర్ అండి పష్మినా వీవింగ్స్, రంకాట్ శారీస్ ఎంత బాగుందోనండి. Kashmiri emporium. అసలు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్. ఇదే శారీ మూడు వేల ఐదు వందలకు మనం అమ్మాము. Now light weight premium sari, original piece. Back side weaving కూడా చూసుకోండి ఎంత బాగుందో. Two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలకు ఆఫర్ ఇస్తున్నా. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, రెండు వేల ఐదు వందలు. అసలు ఈ సారీ చూడండి అండి, ఒకదానికి మించి ఒకటి, next level next level item. ఒక్కసారి చూడండి, బ్యాక్ సైడ్ వీవింగ్ కానీ శారీ కానీ బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ ఎంత బాగుందంటే శారీ అసలు సూపర్ సూపర్ ఉంది మేడం. ఓన్లీ శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అసలు ఈ శారీ అయితే నన్ను వదలనంటుంది, అంత బాగుందండి. పింక్ కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది డిజైన్. బ్లౌజ్ చూడండి, front neck back neck design చేసి అసలు అబ్బా సూపర్ ఇచ్చాడండి. శారీ మాత్రం కెవ్వు కేకలా ఉందన్నమాట. Two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు. రెండు కాంబినేషన్స్ కలిపి పెడుతున్నాను. హిట్ హిట్ కలెక్షన్స్ అండి. అసలు ఏముంది మేడం శారీ చూసారా, బా ఏముందండి శారీ మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ ఒరిజినల్ కాశ్మీరీ ఎంపోరియంస్ ఆఫర్ రేట్లో అండి రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాను. ఇందాక పింక్ చూసాం కదండి, అందులోనే ఎల్లో కలర్ కాంబినేషన్ అసలు సూపర్ ఉంది మేడం ఈ కలెక్షన్. అసలు నెక్స్ట్ లెవెల్ కలెక్షన్ అండి. వీడియో పెడితే ఏంటంటే మీరు వీడియోలు ఎప్పటికైనా చూసుకోవచ్చండి, పొద్దున కానీ సాయంత్రం కానీ మీరు ఫ్రీ ఉన్న టైంలో వీడియోలు చూసుకుంటారని లైవ్లు కూడా చేయడం మానేసి వీడియోలు పెడుతున్నాను మేడం. Please do support. కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి వీడియోకి మాత్రం. First of all video open చేసి చూడగానే లైక్ కొట్టేసేసి కామెంట్ చేయండి. శారీ చూడండి, cream colour all over Kashmiri emporium అండి. అసలు మ్యారేజ్లకు కడితే భలే ఉంటుందండి శారీ మాత్రం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా బార్డర్, ఎంత బాగుందో శారీ అయితే. లైట్ వెయిట్ అండి, అసలు బరువే లేదు, సూపర్ ఉంది శారీ. ఒరిజినల్ కాశ్మీరీ ఎంపోరియాలండి. షైనింగ్ కానీ శారీస్ కానీ డెప్త్ కానీ అద్దరిపోతుంది అసలు stock. Only two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. Only two five madam sari cost. రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి.
మెసేజ్ చేసేసి ఉంచండి మేడం గారు, మార్నింగ్ రిప్లై ఇస్తాం, ఇబ్బంది ఏమీ లేదు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి మేము ఆన్లైన్ చేస్తాం కాబట్టి రిప్లైస్ వచ్చేస్తే ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. దయచేసి వీడియో పూర్తిగా చూసుకొని విన్న తర్వాత బుక్ చేసుకోండి. వీవింగ్ మిస్టేక్స్ బట్ లేవు, ఒక్కదానికి కూడా రిమార్క్ ఏం రాలేదు. చాలా బాగుంది ఐటమ్ అయితే. అసలు ఈ శారీ చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి మేడం. కంపల్సరీగా లైక్ కొట్టేసేయండి. శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. భలే లైట్ వెయిట్ అండి, ఎంత బాగుందో. Only two five madam sari cost. Super ఉన్నాయి స్టాక్ అయితే మాత్రం. అసలు అబ్బా వెన్న పూస మాదిరిగా ఉన్నాయండి శారీస్ అయితే, వెన్న పూస మాదిరిగా ఉన్నాయి శారీస్. ఎంత ప్లఫీగా పమ్మి పమ్మిగా ఉందో శారీ అయితే, చాలా బాగుందండి. Two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు కాస్ట్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఒరిజినల్ కాశ్మీరీ ఎంపోరియాలు అసలు భలే ఉందండి, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ప్లెయిన్ అండి, శారీ అంతా ఇచ్చారు బ్రష్ మీనాకారి, ఎంత బాగుందో కదా. కామెంట్ చేసి చెప్పండి ఏ ఏ నచ్చిందో మీకు కామెంట్ చేయండి, ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఇది చూడండి మేడం, ఆహా బాబా రంగ్ కార్డ్స్ అండి, లైట్ వెయిట్ క్రేప్ మీద సూపర్ సూపర్ శారీ అండి. వావ్ ఎంత బాగుందో శారీ, అసలు ఎంత బాగుందోనండి. డ్రై వాష్ మేడం, ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. Two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. పింక్ కలర్ కాంబినేషన్ శారీ అంతా కూడా ఇలా వచ్చింది, చాలా చాలా బాగుందండి. Only two five two thousand five హండ్రెడ్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. అద్దరిపోయింది మేడం. లక్స్ గ్రీన్ కలర్ చూసారా, ఏమి కలర్ అండి, ఏమి కలర్స్ అసలు. కాంబినేషన్ చూడండి అసలు, what a colour combination అండి, what a design అండి. Only two five madam, two thousand five హండ్రెడ్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. సూపర్ కలెక్షన్స్ అండి, extraordinary collections. Blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది, మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేదు. Only two five madam. Next madam pure mashru sari, blouse రాలేదు. ఈ స్టాక్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, వీడియో తీస్తున్నాను రే ఏంది సూపర్ గా ఉంటుంది మేడం శారీ అయితే మాత్రం. వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా ఈ స్టాక్ కోసం, ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వీడియో చేద్దామా అని. మన కస్టమర్స్ అందరికీ హాట్ కేక్ ఐటమ్ కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇక్కడ నుంచి మీరు ఏదైనా తీసుకోండి పదిహేను వందలు. కడ్డీ జార్జెట్స్ మేడం, మంచి కడ్డీ జార్జెట్స్, క్రేప్ లో కడ్డీ జార్జెట్స్ అండి. బ్లౌజ్ రన్నింగ్, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పదిహేను వందలు sari cost, fifteen hundred madam. ఇది నేరేడు కలర్ కి లైట్ బేబీ పింక్ అండి. కడ్డీ జార్జెట్ లో హెవీ డిజైన్స్ మేడం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా వస్తుంది, బ్యాక్ సైడ్ వీవింగ్, శారీ మొత్తం కూడా ఇది యాంటిక్ జరీ వీవింగ్. పదిహేను వందలు, పదిహేను వందలు. ఇది మొన్న మాధవి కట్టుకుందండి బర్త్డే రోజు, సూపర్ ఉంది, చాలా బాగుంది. మీకు కావాలంటే ఫోటో పెడితే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, అంతేగాని పబ్లిక్లో అయితే ఫోటో రిలీజ్ చేయను. బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ప్రాబ్లం ఏం లేదు, మాధవికి పెట్టినా పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఫీల్ అవ్వదు.
నేనే
పదిహేను వందలు మేడం. చాలా బాగుంది కలర్ మాత్రం సూపర్ గా సెట్ అయింది. మీకు కూడా బాగుంటది, తీసుకోండి. మంచి కడ్డీ జార్జెట్ అండి, చాలా బాగుంది మేడం ఈ శారీ కూడా చూడండి. పింక్ కి జామున్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. Beautiful sari, blouse running, hand కి ఇలా బార్డర్ వస్తుంది. పదిహేను వందలు madam sari cost. Next madam all over జాలు, ఆల్ ఓవర్ ఫ్లవర్ జాల్ అండి. సూపర్ అంటే సూపర్ గా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇది, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. Fifteen hundred. Next madam lavender కి డార్క్ టమాటా రెడ్, పదిహేను వందలండి. Crepe Kaddi georgettes fifteen hundred. Last and final video madam. ఈ crepe Kaddi georgettes last and final video, last and final video అండి. ఏమన్నా సరుకు స్టాక్ మాత్రం అద్దరిపోతుందండి. మీకు పదిహేను వందలు రెండు వేల ఐదు వందల మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇస్తున్నాను, బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డరు, ఫుల్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఎంత బాగుందండి ఈ శారీ అసలు చూడండి ఎంత బాగుందో. లహరియా లహరియా క్రేప్ కడ్డీ జార్జెట్స్ అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది స్టాక్ మాత్రం. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలు. బ్లూ, ఈ year trending colour blue colour. అవ్వకపోతే నన్ను అడగండి, ఆల్రెడీ అయ్యింది. మీరు ఇక చూసేది మొత్తం ఈ కలర్లో చూస్తారు, సిరా బ్లూనే. జనవరి ఫస్ట్ రోజు ఏ రోజైతే మనం సిరా బ్లూ కట్టుకున్నామో ఆ రోజు అది ట్రెండింగ్ అయిపోయింది మేడం. ఈ ఇయర్ మొత్తం సిరా బ్లూ మీదే నడిచింది. సిరా బ్లూ, సిరా బ్లూ, సిరా బ్లూ, సిరా బ్లూ, సిరా బ్లూ. ఇది నేను తీసుకున్న యాక్చువల్లీ డబల్ పీస్ వచ్చినట్టుంది. చాలా బాగుంది శారీ. లెమన్ ఎల్లోకి మంచి కలర్ అండి. అబ్బా ఎంత బాగుంది ఈ కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంది. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. క్రేప్ కడ్డీ జార్జెట్స్ అండి, హెవీలు హెవీలు మేడం. క్రేప్ లో కడ్డీ జార్జెట్ లో యాంటిక్ జాల్స్ హెవీలు, చాలా బాగుంది శారీ అయితే కనుక. పదిహేను వందలు మేడం శారీ కాస్ట్, ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఎంత బాగుందో స్టాక్ అయితే మాత్రం చూడండి, అద్దరిపోయింది madam stock. Super super stock. Running blouse, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. వీడియోని మాత్రం ప్లీజ్ do like అండి, definitely like, definitely like. Like చేసిన తర్వాత క్లోజ్ చేయాలి వీడియో. లైక్ చేయలేదో వచ్చేస్తాను ఇంటికి నేను. శారీ అన్నానండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి చాలు. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. కడ్డీ జార్జెట్, క్రేప్ కడ్డీ జార్జెట్ మేడం, క్రేప్ కడ్డీ జార్జెట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. క్రేప్ కడ్డీ జార్జెట్ మేడం. డిజైన్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. Boxes boxes design, blouse running, sari మొత్తం కూడా ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం. తర్వాత pink and purple colour combination, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ నేరేడు కలర్ కాంబినేషను, ఫుల్ శారీ అంతా ఇలా వస్తుంది. తర్వాత పళ్ళు బ్లౌజ్ క్లియర్గా చూపిస్తున్నానండి, బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ జాల్ వస్తుంది దీనికి. ఫిఫ్టీన్ హండ్రెడ్, పదిహేను వందలు మేడం. నేరేడు కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, నేరేడు కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా అంతే, ఇది కూడా బ్లౌజ్ చూడండి, all over blouse fifteen hundred madam. Crepe Kaddi georgettes, ultimate collections, ultimate offers, one and only Masth Fashion Guru అండి. మీకు హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తాము, ఓకేనా? మంచిగా బై చేసుకొని సేల్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి శారీ చూడండి, ఇదే శారీ సేమ్ కలర్ కాంబినేషన్, చాలా బాగా సెట్ అయింది మాధవికి మాత్రం, సూపర్ లుక్ వచ్చింది. Okay, fifteen hundred madam. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ లెవెల్ శారీ అండి, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. Thank you, bye bye.